இந்தூர் நகரம் காலீல மரிப்பி ఇందూర్ నగరం కాలీల్ వాడిలో ఉన్న జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్దమవుతున్న పేద విద్యార్థులకు శ్రీ ధన్పాల్ లక్ష్మీబాయ్ విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అర్బన్ ఎమ్మెల్యే దన్పాల్ సూర్యనారాయణ గుప్తా దాదాపు రెండు వందల మందికి ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు నిధులు నియామకాల నినాదంతో అని నిరుద్యోగులు అంతా ఏకమై ఆనాడు మన కొలువులు మనకు వస్తాయని కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారని కానీ గత ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చేయి చూపెట్టి ఉద్యోగాల ఉరితాలకు వెళ్లాడాల్సిన పరిస్థితిని చూస్తామని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఎన్నికల కోడ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఉద్యోగ అవకాశాలు సకాలంలో కల్పించాలని నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో నిరుద్యోగుల తరఫున ఉద్యమం చేపడతామని పేర్కొన్నారు పేద విద్యార్థులకు తన ట్రస్ట్ ద్వారా సేవలు అందించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన మా ఫాదర్ మదర్ దన్పాల్ లక్ష్మీబాయ్ విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భావి భారత భవిష్యత్తున్న మీరందరికీ సర్వీస్ చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను అందరికీ జై శ్రీరామ్ జై ఇంత మంచి ఫుడ్ పెడుతుండే ఈ క్రియేటివ్ మా సత్యంతో తప్పు అన్నదాన్ని అంటే మన మతదాత రైతు ఏదో భగవంతుడు నాకు ఇచ్చి నా వద్ద నేను చేస్తా ఉన్నా కానీ మనమందరం కూడా రామరాజ్యాలు కోరుకుంటా ఉన్నాం గత పది సంవత్సరాల నుండి ఏ విధంగా ధర్మంలో కానీ డెవలప్మెంట్లో కానీ యూత్ నెక్స్ట్ జనరేషన్ కోసం కానీ అన్ని రంగాల్లో కూడా ఇవాళ భారతదేశం ప్రపంచ పటంలో ప్రపంచంలోనే ఫాస్టెస్ట్గా అభివృద్ధి చెందుతున్న భారతదేశం ఈరోజు కొద్ది రోజులలో మనకు అవకాశం ఉంది దానికి మీ అందరూ మద్దతు ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను దీంతో పాటు ఒక టార్గెట్ పెట్టుకోండి ఒక పది మందికి ఎందుకంటే ఖచ్చితంగా న్యూ ఓటర్స్ కానీ యూత్ కానీ ప్రపంచంలో అత్యధిక యువకులున్న ఉన్న భారతదేశం చాలా భవిష్యత్తు ఉంది ఏ ప్రభుత్వం గుర్తించలే దాని గురించి ఇక్కడ కూడా పది సంవత్సరాల నుండి నిజంగా చెప్పాలంటే యూత్కు నిజంగా వెరీ బ్యాడ్ డేస్ రిటైర్ అయిన వాళ్ళని వాళ్ళ పీరియడ్ని పెంచడము ప్రభుత్వ ఉద్యోగులు ఖాళీ ఉంటే కూడా ఇవ్వకపోవడము తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు ఉంటుందని కోరుకుంటున్నాం లేదా మేము వారికి నిలదీస్తాం అడుగుతాం తప్పకుండా డిమాండ్ చేస్తాం సెంట్రల్ స్కీమ్లు కూడా చాలా ఉంటాయి ఈ రెండు రెండు నెలల తర్వాత కంప్లీట్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత యూత్కు ఏ విధంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయో మేము తప్పకుండా దాని మీద ఎక్ససైజ్ చేస్తాం నా మేనిఫెస్టోలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెగా జాబ్ మీద తప్పకుండా నేను నిర్వహిస్తాను నేను అది జూన్లో ఉంటుంది తప్పకుండా జూన్లో